Jayashankar గారి తొంభై ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ రాణికి ముఖ్య కర్త జయశంకర్ సార్. కేసీఆర్కు చేదోడు వాదోడుగా ఉండి తెలంగాణను ఏ రకంగా ఉద్యమంలో తీసుకుపోవాలో ఆయన ఎన్నుకుని నడిపించాడు. ఇవాళ ఆయన ఉంటే ప్రజలు ఎంతో సంతోషిస్తారు ఈ తెలంగాణ తెచ్చినందుకు. వాస్తవానికి జయశంకర్ సారు అడుగుజాడల్లో నడవాలి పబ్లిక్ అని చెప్పి ఇప్పటికి కూడా అందరికీ ఉన్నది. డాక్టర్ బాలాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎలాంటిదైతే కేసీఆర్ ప్రభుత్వం అప్పుడు ఏర్పాటు చేసిందో, ఇది హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర, జయశంకర్ సార్ది కూడా ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆయన గుర్తించి అంతటి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆయనకు ఘన నివాళులు అర్పించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆయన తెలంగాణ జాతిపిత, ఆయనకు ఘన నివాళులు అర్పించాలని చెప్పి గౌరవ కౌన్సిలర్ల ద్వారా మా మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్స్ గారి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి సత్కరించడం జరిగింది, నివాళులు అర్పించడం జరిగింది. ఆయన లేని లోటు చాలా కష్టం. అటువంటి వ్యక్తి మన తెలంగాణకు అప్పుడు ఉండుడు చాలా గొప్పతనం. ఆయనకు ప్రత్యేక నివాళులు.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.